ఏమండి, నీకు మీ అమ్మ ఇష్టమా మీ నాయన ఇష్టమా అండి?
నాకు మా అమ్మ అంటే ఇష్టం. ఏమి నీ బాధ ఏమి?
అదేంటండి, మీ నాయన అంటే నీకు ఇష్టం లేదా?
మా నాయన అంటే కూడా నాకు ఇష్టమే.
మరెందుకండి మీ అమ్మ పేరు చెప్పారు ఫస్ట్?
మా నాయన నాకేం తీసిడే, తింటాడు కూర్చుంటాడు, వేస్ట్ గాడు మా నాయన.
అరే వేస్ట్గా మరి ఎట్టు పుట్టారు నువ్వే?
ఏ ఒళ్ళు ఎట్టున్నదే? ఇంతసేపు ఆయన గీన అనేసి ఇప్పుడు వేస్ట్ గాడు అంటున్నావా? ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో, ఏమనుకున్నావో.
అరే నా బట్ట, మీ నాయన వేస్ట్ గాడని చెప్పావే, నువ్వు కూడా వేస్ట్ గాడే కదరా నా బట్ట.
హలో మేడం, సారు ఎవరైనా ఇంట్లో ఉన్నారా?
ఏం బాబు, ఎవరు నువ్వా?
మేడం, ఈ ఫోటోల వ్యక్తిని ఏడన్నా చూసారా?
ఎవరు బాబు అతను?
మేడం, ఆయన మా నాన్నగారు మేడం. ఇంట్లో ఏం పని చేయలేదని నేను రోజు రోజు పొడిచి పొడిచి తిట్టేవాడిని మేడం. ఆయన ఎటో వెళ్ళిపోయాడు మేడం. మేడం, మా నాన్నగారు అంటే నాకు చాలా ప్రాణం మేడం. కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి మేడం, మీకు పుణ్యం ఉంటుంది మేడం.
నా బట్టలారా బాగుండేటప్పుడు ఉండేది, డబ్బులు లేనప్పుడు పుడిచి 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 తిట్టేది, ఇంట్లో నుంచి పంపించేసే నా బట్టలకు అలవాటు అయిపోయింది ఇది.
ఏ ప్రభు,
పుట్ట నా బట్టన.
అవును రాధా, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఎక్కువ అయిపోయినారు. ఇంట్లో తల్లిదండ్రులను తరివేసేదే, ప్రశాంతంగా ఉండి తినేది. నా బట్టలు కొడితే కానీ తప్పలేదు.
అరే బిలిపిత్తురు నా బట్ట, నువ్వు చేసింది ఏంటి? ఇంచోప మా నాయన అంటే ఇష్టం లేదు, మా అమ్మ అంటే ఇష్టం అని చెప్పిన బిలిపిత్తురు నా బట్ట. నువ్వు చెప్తున్నావు చాడీలు వచ్చా నా బట్ట చీపురు కట్టెత్తుకో నా బట్ట పుట్ట నా బట్టన.
మేడం, నేను పోతా మేడం, నన్ను వదిలేయండి మేడం. నేను చేసిన తప్పేందో నాకు తెలిసి వచ్చింది మేడం. నాయనా, ఎక్కడున్నా ఇంటికి వచ్చాను నాయనా.
రాధా, తప్పు అయిపోయింది రాధా, ఇంకెప్పుడు ఇలా చేయను రాధా, నన్ను క్షమించు రాధా. నాన్న, నన్ను క్షమించు నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, మీలో కూడా ఎంతోమంది తమ తల్లిదండ్రుల్ని ఇంట్లో నుంచి తరిమేస్తున్నారు. దయచేసి వాళ్ళని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని ఇంట్లో నుంచి తరిమేయకండి, అనాథాశ్రమంలో చేర్చకండి.